Hi, welcome to V K Talks. నెల రోజులుగా వర్గీకరణ అంశం దేశం మొత్తం హాట్ హాట్గా ఏం జరగబోతుంది, వ్యతిరేకించే వర్గాలు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు, ఏమైనా ఉద్యమాలు ఉధృతం అయ్యే ఛాన్స్ ఉన్నాయి ఏంటని అనుకుంటా ఉంటున్నారు, జరుగుతున్నాయి. రెండు మూడు రోజుల నుంచి చూస్తుంటే పద్ధతి మారింది. వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళని వర్గీకరణ కావాలని చెప్పే మాదిగలు ఎవరైతే ఉన్నారో, వ్యతిరేకించే మాలలు ఎవరైతే ఉన్నారో, నిన్న మొన్నటి వరకు విమర్శలు జరిగినాయి చాలా హెల్దీగా. ఇక్కడ ఒక మాట బూతు మాట కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా లేకుండా నిదానంగా చాలా స్మూత్గా జరిగింది నెల రోజులు. భారత్ బంద్లో కూడా ఎక్కడ కూడా గొడవలు జరగల. జరిగి భారత్ బంద్ జరిగిన తర్వాత కూడా మాదిగ MRPS నాయకులు కానీ, మాల మహానాడు నాయకులు కానీ, మిగతా దళిత సంఘాల నాయకులు కానీ ఎక్కడ కూడా ఒకరి కులాన్ని ఒకరు ఎక్కడ తిట్టుకున్నది కొట్టుకున్నది ఏమీ లేదు. కానీ రెండు రోజుల నుంచి కొంతమంది, ముఖ్యంగా టీడీపీ పార్టీలో ఉండే కొంతమంది మాల నాయకులు, మాదిగ నాయకులు, అలాగే వైసీపీ పార్టీలో ఉండే కొంతమంది మాల మాదిగ నాయకులు చాలా తెలివిగా వాళ్ళు వీళ్ళనే వీళ్ళ వాళ్ళనే రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసుకోవటం, వాళ్ళకి సపోర్టుగా ఉండే యూత్ ఫాలోవర్స్ చేత వీడియోస్ కానీ సోషల్ మీడియాలో పోస్టుల రూపంలో పెట్టడం. అంటే ఎగ్జాంపుల్కి MRPS సంఘానికి చెందినటువంటి ఒక కుర్రోడు, కృష్ణా జిల్లా నూజివీడు ఆ ప్రాంతానికి చెందిన ఒక కుర్రోడు మాలల్ని తిడతా బూతులు తిడతా ఒక వీడియో పెట్టాడు. నరికేస్తా, పొడి చేస్తా, కొడకల్లారా అది ఇది అని చెప్పేసి ఒక నిమిషంన్నర వీడియో అయితే పెట్టాడు.
జై మాదిగ, జై manda krishna మాదిగ. అరే నా కొడకల్లారా, manda krishna మాదిగ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సుప్రీంకోర్టు తీర్పు మాకు ఇచ్చిందిరా నా కొడకల్లారా. ఎవడైనా manda krishna మాదిగని ఏమైనా అంటే నా కొడకల్లారా కోస్తా నా కొడకల్లారా. ఎవడురా మీరు నీ నా కొడకల్లారా. manda krishna మాదిగ మీద మాట పడినా చేయబడినా నా కొడలు పీకలు లేచిపోతే నా కొడకల్లారా. ఏమనుకుంటున్నారు? మా ఏదైనా తక్కువ కనపడుతున్నారు మీకు నా కొడకల్లారా. ఖబర్దార్ నా కొడకల్లారా. ఎవడైనా నా కొడుకుని manda krishna మాదిగని మాట్లాడితే కోస్తా.
దాంట్లో ఆ వ్యాఖ్యల్ని ఎవరైనా సీరియస్గా తీసుకుంటే చాలా పెద్ద గొడవలు అవుతాయి, చాలా అంటే చాలా పెద్ద గొడవలు అవుతాయి. అది దేశం మొత్తం వ్యాపించిన ఆశ్చర్యం లేదు. అదే రకంగా అదే టీడీపీ పార్టీకి చెందినటువంటి మహాసేన రాజేష్ వర్గీకరణకు అనుకూలం అని వీడియోలో చెబుతూ, అదే యూట్యూబ్ ఛానల్ ముందు మాట్లాడుతూ, నేను అనుకూలమే వర్గీకరణకి, కానీ అందరికీ న్యాయం జరిగేలాగా చేయాలని చెప్పి ఈ మాటలైతే చెప్తున్నాడు. కానీ వాడు ఇంటర్నల్గా ఎవరికైనా ఫోన్ చేసి, మాదిగ సోదరులు ఎవరైనా మహాసేన రాజేష్కి ఫోన్ చేసి మాట్లాడితే మాత్రం మీకు చేత కాలేదు, ముప్పై ఏళ్ళు చేశాడు manda krishna, నా దగ్గర ఆ వాయిస్ క్లిప్స్ ఉన్నాయి, చాలా పద్ధతిగా అడుగుతున్నారు, అన్న మీరు వర్గీకరణకి అనుకూలం అంటున్నారు కదన్న రాజేష్ అన్న, మరి ఆ విషయాన్ని మీరు ఎందుకు బయటకు చెప్పట్లేదు, చెయ్యాలని గట్టిగా చెప్పట్లేదు ఎందుకని? వర్గీకరణకు అనుకూలం అంటున్నారు, ఇంకో పక్కనేమో వ్యతిరేకించే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, ఏంటి అసలు మీ స్టాండ్ అని చెప్పంటే దాదాపు గంటన్నర సేపు మాట్లాడుకున్నారండి. ఇక్కడ కూడా సరిపల్లి రాజేష్ అనేవాడు నేను వర్గీకరణకి అనుకూలము అని కానీ వ్యతిరేకమని కానీ స్టాండ్ తీసుకొని చెప్పట్ల. చాలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు manda krishna గారిని కానీ లేకపోతే మాదిగల్ని కానీ చాలా చులకన చేసి ఆ రకంగా చాలా హీనంగా మాట్లాడాడు. వాళ్ళు సీరియస్ అవ్వలేదు ఇంకా. వాళ్ళు అంటే అంటే ఇంతకు ముందు నేను చెప్పినట్లు నూజివీడులో ఒక కుర్రోడు మాదిగ సోదరుడు ఎలాగైతే ఒక ఉన్మాదిలాగా బూతులు తిట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎలా అయితే చేశాడో, ఈ సరిపల్లి రాజేష్ గారు కూడా ఒక ఉన్మాది తీవ్రవాదిలాగా నేను అధికార పార్టీ ప్రతినిధిని, టీడీపీ పార్టీ అధికార ప్రతినిధి అనే ముసుగులో ఈ వర్గీకరణ వాదుల్ని, వ్యతిరేకవాదుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. టీడీపీ పార్టీ వాళ్ళు అది ఒకసారి గమనించాలి. నేను ఆ వీడియో కూడా, ఆ వాయిస్ రికార్డింగ్ కూడా నేను పెడతా, అందరూ చూడండి వాడు ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు ఏంటనేది. ఎక్కడా కూడా మాది సోదరులు అంబేద్కర్ గారిని కించపరచలేదు, ఏం లేదు. ఎవరి కులానికి వాళ్ళ నాయకుడు. ఇప్పుడు మహాసేన రాజేష్ టీడీపీ పార్టీ ఆఫీస్లో మాలల్ని మాల నాయకుడిని నేనని చెప్పి ఎంత గొప్పగా చెప్పుకున్నాడో, అలాగే మాదిగలు కూడా మా నాయకుడు manda krishna Madiga అని చెప్పుకోవడంలో తప్పులేదు. manda krishna Madiga నిజంగానే అంబేద్కర్ గారిని లేకపోతే మాలల్ని అంత ఇదిగా కించపరిచి మాట్లాడినప్పుడు నువ్వు అధికార ప్రతినిధి కాబట్టి అదే స్టాండ్లో పార్టీ ఆఫీస్లో కూర్చొని ఒక ప్రెస్ నోట్ ఇవ్వు, అది ఇస్తే పద్ధతి. కానీ అలా కాకుండా నాయకులు కలిసి ఇది చేయటం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం పద్ధతి కాదు సమాజానికి. ముఖ్యంగా మాలలకు కానీ మాదిగలకు కానీ ఇటువంటి రాజకీయ భవిష్యత్తు కానీ రాజకీయంగా కానీ యువత భవిష్యత్తుకి మంచిది కాదు. ఇది ఆలోచిస్తారని చెప్పేసి సెలవు తీసుకున్నాం. బాయ్.